స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మరి ఏదైతే మన మినీరత్నగా ఉండేదో దాన్ని నవరత్న స్టేటస్ తీసుకెళ్లి ఎక్స్పాన్షన్ చేసి 9,680 కోట్లతోని దీన్ని తీసుకుని దీని సామర్థ్యాన్ని పెంచి మరి నాయకులు, యూనియన్ నాయకులు అందరూ కూడా ఆ రోజు ఉన్నారు. దాన్ని మరింత శక్తివంతంగా తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలకి పెంచిన ఘనత ఆ రోజు చేస్తే, ఈ రోజు దీన్ని కావాలనుకున్న అవసరమైన క్యాపిటల్ మైన్స్ కానీ కోల్ మైన్స్ కానీ వాటిని స్టెప్ మదర్ ట్రీట్మెంట్ తో ఈ రోజు మనం చూపించి మన సంస్థని మూసివేసి అమ్మేద్దామని ఆలోచనతో మన దురదృష్టం చాలా. ఇలా భారత ప్రధాని మనకు కాపాడాల్సింది పోయి మన దక్షిణ భారతంలో మన తాలూకా మన సెంటిమెంట్ కూడా గౌరవించకుండా, కనీసం మన కార్మికుల తాలూకా వ్యవసాయంలో కూడా చూడకుండా ఈ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేద్దామని ఆలోచన చేస్తున్న వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి మిమ్మల్ని అందరినీ పిలుపునిస్తున్నాను. పొరపాటును కూడా ఈ రోజు టీడీపీకి ఓటేసిన వాళ్ళతో జతకట్టిన బీజేపీకి మరి ఇచ్చినట్టే బీజేపీకి ఓటేస్తే ఖచ్చితంగా ఈ ప్లాంట్ ని 3 నిమిషాల్లో ఇలా అమ్మడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు స్పష్టంగా. ఈ రోజు వారు గట్టిగా పట్టుకొని మన తాలూకా ఏదైతే ఉందో మన సెంటిమెంట్ గౌరవించడమే కాకుండా ఈ ప్లాంట్ ని పరిరక్షించాలంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మీకు ఎల్లవేళ అండగా ఉండి మీ మనుషుల మధ్యగా ఉన్న అమర్నాథ్ గారికి అవకాశం ఇవ్వండి. మళ్ళీ మన ప్లాంట్ ని మనం అందరూ రక్షించుకోవాలి. ఇప్పటికైనా మేము ఛాలెంజ్ వేసుకుంటున్నాం. 48 గంటలు పనుంది. ఏవైతే మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే, ప్లాంట్ మీద నిజమైన ప్రేమ ఉంటే, ఈ రోజు సెంటిమెంట్ ని గౌరవిస్తే ఖచ్చితంగా మా పదవులకు మేము ఈ రోజు పోటీ నుంచి కూడా విడిపిస్తాం. మా స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్ లో ఉంచుతామని చెప్పమనండి. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రోజు మన ప్లాంట్ పరిరక్షించుకోవడంతో పాటు విశాఖ పరిపాలన రాజధానిగా తెచ్చుకోవడం కూడా మనకి చాలా అవసరం. వీటన్నింటినీ కావాలంటే జగనన్నని ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి మన ప్లాంట్ పరిరక్షించుకుందామని చెప్పని పేరు పేరున మా సోదరులందరికీ, ఇక్కడ వస్తున్న కార్మిక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మన గుర్తు ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఈ రోజు స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకుందాం. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఈ రోజు స్టీల్ ప్లాంట్ మనదిగా చేసుకుందాం. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థగా స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకుందాం. దయచేసి మనందరి తాలూకా గుర్తు ఫ్యాన్, ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై ఓటేయమని అమర్నాథ్ గారిని, అలాగే నాకు అవకాశం ఇచ్చి పార్లమెంట్ లో మన తాలూకా కష్టాన్ని ఈ రోజు నిలదీయడానికి మరి మీ ఆడపడుచుగా పేరు పేరుని మీ అందరికీ అడుగుతున్నాను. మీ తాలూకా అమ్మాయి తాలూకా ఆశీర్వాదం అమర్నాథ్కి నాకు అవకాశం కల్పించి మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసి మన ప్లాంట్ని మనం రక్షించుకుందామని చెప్పని మరొకసారి మా అన్నదమ్ములందరికీ, మా కార్మిక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మేము తల వంచి నమస్కరిస్తూ వినమ్రంగా ఖచ్చితంగా మీ అందరి తాలూకా అండ అమర్నాథ్కి ఇవ్వాలని, గెలిపించాలని చెప్పని, అలాగే ఈ ఝాన్సీకి అవకాశం ఇవ్వాలని మరొకసారి మీ అందరికీ కోరుతూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై జగన్, జై జగన్, జై జగన్. మనందరం మరి సిద్ధంగా ఉన్నామా మన ప్లాంట్ రక్షించుకోవడానికి? మనందరం రెడీగా ఉన్నామా మన ప్లాంట్ రక్షించుకోవడానికి? ఈరోజు కార్మిక పక్షాన మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. స్టీల్ ప్లాంట్ గెలాలంటే, స్టీల్ ప్లాంట్ గెలాలంటే, స్టీల్ ప్లాంట్ గెలాలంటే, స్టీల్ ప్లాంట్ గెలాలంటే, స్టీల్ ప్లాంట్ గెలాలంటే మనందరి తాలూకా ఓటు, మనందరి తాలూకా ఓటు, మనందరి తాలూకా మాట, మనందరి తాలూకా మాట, మనందరి తాలూకా మాట. స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవడం మనందరి తాలూకా మాట, మనందరి తాలూకా మాట. దయచేసి మరొక్కసారి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను, మన స్టీల్ ప్లాంట్ గెలుపు ఈ రోజు వైఎస్ఆర్ గెలుపు. దయచేసి మన స్టీల్ ప్లాంట్ రక్షించుకుందాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి. అమర్నాథ్ గారికి అఖండ మెజారిటీతో మీ దీవెన ఇవ్వండి. మీ పక్షాన నిలబడేందుకు ఈ రోజు సిద్ధంగా ఉన్న ఈ ఝాన్సక్కకి, మీ ఆడపడుచుకు అవకాశం ఉంది. మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ వినమ్రంగా తెలియజేసుకుంటూ.